Hi friends, welcome to my channel Sirie Adhya creations. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో అపర్ణ తనకు సుభాష్ ఇచ్చిన చీరని వాళ్ళ ఇంట్లో పని మనిషిని పిలిచి తన పెళ్లి రోజని అందుకే ఈ గిఫ్ట్ ఇస్తున్నానని తనకి ఆ సారీ ఇచ్చి కొంత డబ్బులు కూడా ఇస్తుంది. అదంతా బయట రుద్రాని ఉండి చూస్తుంది. పెళ్లి రోజు సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. అందరూ బయట హాల్లో కూర్చొని ఉంటారు. రాజ్ కావ్య ఇద్దరు ఈరోజు మా అత్త మామ పెళ్లి రోజు అంటూ, అమ్మ నాన్న పెళ్లి రోజు అంటూ రాజ్ ఇద్దరు చెప్తారు అందరికీ. అప్పుడు ఒక్కొక్కరిగా అందరూ వెళ్ళి అపర్ణ సుభాష్ వాళ్ళకి విషెస్ చెప్తూ ఉంటారు.
ఈరోజు
మనం ఎంజాయ్ చేద్దాం, అలాగే చిన్నగా పార్టీ చేసుకుందాం, చిన్నగా సెలబ్రేషన్ స్టా స్టార్ట్ చేద్దాం అనేసి అనుకుంటూ ఉంటారు. అంతలో ధాన్యలక్ష్మి అంటుంది, అయ్యో నా కొడుకు ఎటెళ్ళాడు అనేసి. అప్పుడే కళ్యాణ్ వస్తాడు గిఫ్ట్ పట్టుకుని. తను కూడా తన భాషలో వాళ్ళ పెద్దనాన్న పెద్దమ్మ వాళ్ళకి విషెస్ చెప్తాడు. రుద్రాని అంటుంది, ఆగో ఇంత తొందరగా మీరు కలిసిపోయారా, జరిగిన విషయాలన్నీ మర్చిపోయారా, ఇంత తొందరగా కలిసిపోయారంటే చాలా గ్రేట్ అనేసి అంటుంది. అప్పుడు స్వప్న ఎంటర్ అయి, ఏంటి కలిసిపోవద్దా, అలాగని గొడవ పెట్టుకొని మీలా పుట్టింటికి వెళ్ళి ఉండమంటున్నావా ఏంటి అని అంటుంది స్వప్న.
రాజ్ కావ్య ఇద్దరు కవిగారిని మీరు గోస్ట్గా ఉండండి, మీరు మేము గెస్ట్లా ఉంటాము అనేసి తనని గోస్ట్లా గోస్ట్గా పెడతాడు. కవి ఒక్కొక్కరిగా అందరినీ పిలుస్తాడు. అలాగే ఫస్ట్ రౌండ్ అంటూ నీ మనసు నాకు తెలుసు అని ఒక రౌండ్ స్టార్ట్ చేస్తారు. అందులో ఫస్ట్గా అపర్ణ సుభాష్ని పిలుస్తారు. అపర్ణకి వాళ్ళ అత్తయ్య ఒక మాట చెప్తుంది, మనుషులం కాబట్టి మనం మాటల్లో చెప్పుకోగలం ప్రేమలం, అలాగే జంతువులు వాళ్ళ ప్రేమను ఎలా తెలియజేస్తాయి, వాళ్ళ సైగలతోనే కదా, అందుకే ఈ రౌండ్ అంటూ అలా చెప్తుంది. అప్పుడు అపర్ణ సై ప్రేమిస్తున్నా అని నువ్వు సైగ చేసి చెప్పు, అలాగే సుభాష్ అదేంటో గెస్ చేస్తాడు అని అంటుంది వాళ్ళ అత్తయ్య.
నిన్నే
అప్పుడు అపర్ణ సైగలతో నిన్నే ప్రేమిస్తున్నా అనేసి సుభాష్కి సైగ చేస్తుంది. సుభాష్ కొంచెం తడబడుతూ తడబడుతూ లాస్ట్కి చెప్పేస్తాడు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ నెక్స్ట్ రౌండ్ ధాన్యలక్ష్మి వాళ్ళని పిలుస్తారు. ధాన్యలక్ష్మి ప్రకాశంకి వాళ్ళ మమ్మీ చెప్తుంది,
వాలు జడ తోలు బెల్టు అనేసి చెప్తుంది. అది సైగలు ప్రకాశం వాళ్ళ భార్యకి చాలాసార్లు ట్రై చేస్తూ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కాకపోతే దాన్ని ధాన్యలక్ష్మి గెస్ చేయలేదు. నెక్స్ట్ స్వప్న స్వప్న రాహుల్ వాళ్ళని పిలుస్తారు. స్వప్నకి చెప్తుంది, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అనేసి డైలాగ్ చెప్తుంది. స్వప్న రాహుల్కి చాలాసేపు సైగ చేసి ట్రై చేస్తుంది. కాకపోతే రాహుల్ దానికి చెప్పలేడు. ఇద్దరు గొడవ పెట్టుకొని వెళ్ళి కూర్చుంటారు. నెక్స్ట్ రాజ్ కావ్య ఇద్దరిని పిలుస్తారు.
రాజు వాళ్ళ నానమ్మ కావ్యకి ఊహలు గుసగుసలాడే అని ఈ వర్డ్ చెప్తుంది. ఈ వర్డ్ కావ్య చాలాసేపు ట్రై చేస్తుంది. కాకపోతే కా రాజ్ దీన్ని చెప్పలేడు.
ఇద్దరు అక్కడే గొడవ పడతారు చెప్పలేకుండా. అలా వాళ్ళ నానమ్మ ఇక టైం ఆఫ్ అయింది, ఇలా గొడవ పడితే మీరెప్పుడు రౌండ్ గెలుస్తారు అని అంటుంది.
అప్పుడు ఈ రౌండ్లో సుభాష్ అపర్ణ వాళ్ళే గెలిచారని సుభాష్ వాళ్ళ నాన్న ప్రకటిస్తాడు.
అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ చేద్దామని రాజ్ అంటాడు. కవి ఒంటరిగా ఫీల్ అవుతాడు. అలా డల్గా మీరే స్టార్ట్ చే మీరే కంటిన్యూ చేయండి, నేను వెళ్ళి కూర్చుంటానని వెళ్ళి కూర్చుంటాడు.
అప్పుడు రాజ్ కావ్య ఇద్దరు వచ్చి గోస్ట్గా చేస్తారు. అప్పుడు రాజ్ కావ్య ఇద్దరు ఇలా అంటారు, నేను ఒక ఇద్దరిని పిలుస్తాను, వాళ్ళిద్దరికి కళ్ళకి గంతలు కడతాను, నేను ఒక క్వశ్చన్ వేస్తాను, వాళ్ళు కల్ వాళ్ళు బోర్డుపై రాయాలి, వాళ్ళు వాళ్ళు ఏం రాసారో ఎదుటి వ్యక్తి చెప్పాలి అనేసి చెప్తారు. ఇది మీకు అర్థమైందా అంటే పక్కన ఉన్న రుద్రాని అర్థమైంది అని అంటుంది. అప్పుడు స్వప్న అంటుంది, ఏం అర్థమైంది, మీకు ఎవరు రాస్తారు, ఎవరు చెప్తారు అనేసి అంటే అప్పుడు రాహుల్ అంటాడు, స్వప్న గురించి తెలుసు కదా మమ్మీ, నువ్వు సైలెంట్గా ఉండొచ్చు కదా అనేసి అంటాడు.
అప్పుడు రాజ్ కావ్య ఇద్దరు అంటారు, సరే సరేలే, ఇప్పుడు ఫస్ట్ అత్తమ్మ మామయ్య రావాలి అని అంటుంది కావ్య. అప్పుడు అపర్ణ అలాగే చూస్తుంది. అందరూ వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తారు. ఏంటి అలా చూస్తున్నారు, నాకు ఓకే అని అంటుంది అపర్ణ. అప్పుడు సుభాష్ కూడా నేను కూడా రెడీనే అని అంటాడు. రాజ్ కావ్య ఇద్దరు రాజ్ సుభాష్కి కావ్య వాళ్ళ అత్తమ్మకి ఇద్దరు గంతలు కడతారు.
కావ్య అపర్ణకి ఒక వర్డ్ చెప్తుంది, మీరు పెళ్లి చూపుల్లో ఫస్ట్ మామయ్య గారు మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ ఏంటి అనేసి, అది మీరు బోర్డుపై రాయండి మామయ్య గారు చెప్తారు అనేసి చెప్తుంది. అప్పుడు అపర్ణ రాస్తుంది, నేను నచ్చానా అనేసి బోర్డు పైన రాస్తుంది. కళ్ళ గంతలు కట్టేసి ఉంటాడు కదా, తను కూడా చెప్తాడు, నేను నచ్చానా అనేసి అడిగాను అని అంటాడు. అప్పుడు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు.
అప్పుడు రాజు వాళ్ళ డాడీని రాయమంటాడు. మీరు ఫస్ట్ టైం మమ్మీని కలిసినప్పుడు మీరు వేసుకున్న షర్ట్ కలర్ ఏంటి డాడీ, మీరు రాయండి, మమ్మీ అదేంటో చెప్తుంది అని అంటాడు రాజ్. అప్పుడు సుభాష్ రాస్తాడు వైట్ అనేసి.
అపర్ణ చెప్తుంది వైట్ కలర్ అని. అప్పుడు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్లో చాలా సంబరాలు చేసుకుంటారు. అందరూ డాన్సులతో చాలా ఎంజాయ్ చేస్తారు. లాస్ట్కి లాస్ట్కి వాళ్ళ ఇంట్లో ఉన్న పని మనిషి సుభాష్ అపర్ణకి ఇచ్చిన సారీ
సారీ కట్టుకొని వస్తుంది. అది చూసి రాజ్ కావ్య సుభాష్ షాక్ అవుతారు.
ఆ పని మనిషిని అడుగుతారు, నీకు ఈ చీర ఎక్కడిది అని రుద్రాని అడుగుతుంది, నీకు ఇంత ఖరీదైన చీర ఎక్కడిది అనేసి. అప్పుడు తను చెప్తుంది, నాకు అపర్ణ అమ్మగారు ఇచ్చారు, తన పెళ్లి రోజు అనేసి కొంత డబ్బు కూడా ఇచ్చారు అని చెప్తుంది. అప్పుడు రాజ్ కావ్య సుభాష్ చాలా షాక్ అవుతారు. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like, share and comment and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.